హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. లాస్ట్ సెక్షన్లో మనకి ఒక ఫ్లవర్ బంచ్ చూసాం కదా, ఫ్లవర్స్ వేసామండి. ఆ సెక్షన్లో మనం లీవ్స్ వేయలేదు, వీడియోలు ఎంత పెరిగిపోతుందని చెప్పేసి. ఈ సెక్షన్లో మీకు లీవ్స్ చూపిస్తాను చూడండి. లీవ్స్ కొమ్మలు ఎలా వేయాలన్నది చూడండి. నేను లీవ్స్ వేయడానికి dark green colour, white colour రెండు కలర్లు తీసుకున్నానండి. రెండు కాంబినేషన్స్లో లీవ్స్ వేద్దాము. ఇప్పుడు లీవ్స్కి మనం యాజ్ it is ఎప్పుడులానే డార్క్ కలర్ తీసుకోండి. డార్క్ కలర్లో వన్ డ్రాప్ వాటర్ వేసి కలుపుకోండి గ్రీన్ కలర్లోని. ఫస్ట్ చూడండి, మీరు వైట్గా వైట్ అప్లై చేస్తున్నాను చూడండి. నేను వైట్ ఫస్ట్ సన్న బ్రష్ తీసుకోండి, వన్ నెంబర్ కానీ డబల్ జీరో కానీ తీసుకోండి. తీసుకొని వైట్ కలర్ లైట్గా తీసుకొని అది మన లీఫ్కి వన్ సైడ్ అప్లై చేయండి వైట్ కలర్ని. చూసారా, చాలా సన్నగా one side white colour apply చేయండి. వైట్ కలర్లో కూడా మీరు as it is water drop వేసి కలుపుకోండి, లేదంటే మీడియం వేసి కలుపుకోండి, అది మీ ఇష్టం. పక్కనే వాటర్ బౌలు, వేస్ట్ క్లాత్ కూడా పెట్టుకున్నారు కదండి. మీరు ఖచ్చితంగా చెప్పాను కదా, బ్రష్లో ఏ కలర్కి ఆ కలర్ పెట్టుకోండి. ఎందుకంటే డార్క్ గ్రీన్ కలర్ వైట్లో పెట్టారంటే కనుక మొత్తం కలర్ మొత్తం షేడ్ మారిపోతుంది. ఇప్పుడు గ్రీన్ తీసుకోండి. బ్రష్కి చివర చాలా తక్కువ తీసుకోండి, ఎందుకంటే డార్క్ కలర్ కదండి గ్రీను, మనం ఎందులో పెట్టినా కూడా డార్క్ కలర్స్ ఎక్కువ డార్క్గా కనిపించేస్తాయి. అందుకనే వైట్ తీసుకున్నంత గ్రీన్ తీసుకోవద్దు. చూసారా, వన్ సైడ్ ఇంకొక సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ మీరు డార్క్ గ్రీన్ అప్లై చేయండి. ప్రతి సైడ్ మీరు ఏ ఏ లీఫ్కి ఆ లీఫ్ వేసుకుంటానంటే కనుక ఏ లీఫ్కి ఆ లీఫ్ వేసుకోండి. నేను అన్నీ ఒకసారి వేసాను, ఒక నాలుగైదు లీవ్స్ వేసాను నేను. అంటే ఎందుకంటే మనం చేసే లీఫ్ చాలా చిన్నది కాబట్టి వేసేసుకోవచ్చు. మీకు బ్రష్ బాగానే ముందుకు వెళ్తుందంటే కనుక ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ ఒకసారి వేసుకోండి. ఎందుకంటే మీరు కలర్ అస్తమానం తడి క్లీన్ చేసి పెట్టడం అన్నది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది చిన్న చిన్న లీవ్స్కి. చిన్న చిన్న లీవ్స్కి మనము ఒకసారి వేయడానికి ట్రై చేస్తేనే మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇప్పుడు చూడండి, కిందని ఫ్లవర్కి మనం చిన్న కాడ కింద ఇస్తున్నాం కదండి. అలాగే జాగ్రత్తగా మీరు డబల్ జీరో కానీ వన్ నెంబర్తో కానీ ఆ కాళ్ళ ఇవ్వండి. మీరు అలా గ్రీన్ ఇచ్చిన తర్వాత వేస్ట్ క్లాత్ తీసుకోండి. వేస్ట్ క్లాత్ తీసుకొని బ్రష్ మొత్తం క్లీన్ చేసేసుకోండి. బ్రష్ క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి గ్రీను వైట్ రెండు కలిపి మెల్ట్ చేయండి. చూసారా, నేను మనం ఫ్లవర్కి ఎలా చేసామో అలాగే యాజ్ it is మీకు లాస్ట్ టైం నేను సైడ్ బై సైడ్ లీఫ్ చూపించానండి. అలాగే యాజ్ it is చిన్న లీఫ్ కూడా అంతే. మీరు ఫస్ట్ ఒక లీఫ్ వేయడం వచ్చిందంటే కనుక అన్ని లీవ్స్ కూడా అదే షేడ్లోనే వేయాలి. చూడండి ఒకసారి మీరు చూసారా, నేను ఎప్పటికప్పుడు బ్రష్ క్లీన్ చేసేస్తాను చూసారండి. అలా క్లీన్ చేసేసేయండి. ముందు సెక్షన్లో ఫ్లవర్స్ ఎలా వేసారండి, ఫ్లవర్స్ బాగా వచ్చినాయా కామెంట్లో ఒకసారి చెప్పండి, మీకు ఎలా వచ్చింది అని అన్నది అర్థమైనయా. ఎందుకంటే ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ చెప్పాను కదా నేను, ఫ్లవర్స్ అన్నీ కూడా మిమ్మల్ని బంచెస్ కూడా వేసుకోమన్నాను, వేసుకున్నారా, ఎంతవరకు ప్రాక్టీస్ చేశారు ఒకసారి చూడండి. మనం లీఫ్ నేను గ్రీన్ కూడా అవుట్లైన్ ఇస్తున్నాను, నేను డార్క్ గ్రీన్ కలర్ కూడా మనకి అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి. యాజ్ it is మీరు కూడా అలానే సన్నగా తీసుకోండి బ్రష్. గ్రీన్ కలర్లో ఖచ్చితంగా మీరు మీడియం కానీ వాటర్ కానీ మిక్స్ చేస్తేనే అవుట్లైన్ నీట్గా వస్తుంది. లాస్ట్ టైం చెప్పినట్టు.
అస్తమాను ఎన్నిసార్లు చెప్తుంది ఏంటని అనుకోవద్దండి, ఎందుకంటే నాకు మీరు పర్ఫెక్ట్గా వర్క్ చేయడమే నాకు కావాలి. మీరు పర్ఫెక్ట్గా వేస్తున్నారో లేదో నాకు తెలియదు కదా, ఎదురుగుండా ఉంటే కనుక నేను చూస్తాను, ఎదురుగుండా లేను కాబట్టి నేను చూడలేను కాబట్టి అన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. స్కూల్లో టీచర్ అని అంతే కదా, చదువుతున్నారా చదువుతున్నారా రాస్తున్నారా రాస్తున్నారా అని అడుగుతూనే ఉంటారు కదండి. నేను కూడా మీరు నాకు స్టూడెంట్స్ లాంటి వాళ్ళే కదా, అందుకనే అన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. కొంతమందికి వర్క్ చూడగానే వచ్చేస్తుందండి, వాళ్ళు ఒక్కసారి రెండు సార్లు చూస్తే చాలు క్యాచ్ చేసి చేసేస్తారు. కొంతమంది ఏమవుతుందంటే పాపం రెండు మూడు సార్లు చూసినా వాళ్ళకి అర్థం కావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అందుకని కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలని నేను ప్రయత్నిస్తున్నాను. చూడండి, మీకు స్టార్టింగ్ నుంచి కూడా నేను చేసే విధానం అంతా ఒకలానే ఉంటుంది కదండి. మనం క్లాస్ స్టార్టింగ్ నుంచి కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు చూడండి, లీఫ్ నేను ఏం చేస్తున్నాను, గ్రీన్ కలర్ లీఫ్ డైరెక్ట్ గా ఇస్తున్నాను. మీకు ఇందాక చూసారు కదండి, వైట్ మెల్టింగ్ కాకుండా డైరెక్ట్ గా గ్రీన్ కలర్ ఇస్తున్నాను చూడండి, షేడ్ స్ట్రోక్ కింద. బయట లీవ్స్ చాలా రకాలు ఉంటాయండి, చెట్లకి అబ్జర్వ్ చేస్తున్నారు కదా మీరు. చూడండి, మనం అన్ని రకాల లీవ్స్ కూడా నేర్చుకుందాము ఈ సెక్షన్స్ లోని. ఒకసారి చూడండి, నేను ఇంకొక స్ట్రోక్ వేస్తున్నాను చూడండి. లీఫ్ సన్న బ్రష్ తో స్ట్రోక్ వేసానండి, మధ్యలో చిన్న లైన్ వేసాను చూసారా. మనకు లీవ్స్ కూడా బయట అలానే ఉంటాయి కదా. ఒకసారి చూడండి, మళ్ళీ కొమ్మ నెక్స్ట్ కొమ్మ వేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఫ్లవర్ ఫ్లవర్ కింద మనం చిన్న కొమ్మ కింద ఇవ్వండి. చూసారండి బంచ్ ఎంత లుక్ వస్తుందో అండి, కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా. ఇలాంటి బంచెస్ మనం కొంచెం కాటన్ సారీస్ మీద, కాటన్ సారీస్ మీద అంటే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి బంచ్ కాబట్టి కొంచెం మనకు బెనిఫిట్ ఉండేటట్టు, అంటే హాఫ్ పట్టు, రా సిల్క్, ఇలాగా పట్టు ఇలాంటి సారీస్ మీద అయితే కనుక మనకి ఎంత కష్టపడి వేసిన దానికి ఫలితం ఉంటుంది. ఎందుకంటే కాటన్ సారీస్ చాలా తొందరగా పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి కాటన్ సారీస్ కన్నా ఇలాంటి బంచెస్ అన్ని కూడా పట్టు, హాఫ్ పట్టు అలాంటి సారీస్ మనం వేసుకుంటే బాగుంటుందండి. లీఫ్ చూసారండి, నేను స్ట్రోక్ ఇస్తున్నాను చూసారా. నేను లీఫ్ ముద్ద లీఫ్ కింద వేయలేదు, అది నేను చాలా సన్నగా చిన్న స్ట్రోక్ కింద ఇచ్చి లీఫ్ వేసాను. అక్కడ ఎలా వేస్తానో చూడండి, మీకు అందులో ఎన్ని రకాల లీవ్స్ వస్తున్నాయో చూసుకోండి ఒకసారి. అదే లీఫ్ని మీరు విడిగా లీఫ్ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మీరు బంచ్ మీద వేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది, ప్రాక్టీస్లోనే బాగా వస్తుంది. నేను లీఫ్ చూసారా, సన్న బ్రష్ తీసుకోండి, డబల్ జీరో కానీ వన్ నెంబర్ కానీ తీసుకోండి. దానికి లీఫ్కి మనం అన్ని మీకు అన్ని షేడ్స్ చూపించాలని అన్ని రకాల లీవ్స్ నేను వేస్తున్నాను. చెప్పాను కదండి, పెయింటింగ్స్ గురించి మనం తెలుసుకోవాలి అని అంటే కనుక చాలా ఉంటుందండి. మనం ఇప్పుడు బేసిక్స్ వరకే నేర్చుకుంటున్నాం, మనం ప్రస్తుతానికి అది నేర్చుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో వరకు వేసుకోవడానికైనా ఈ బేసిక్స్ సరిపోతాయండి. మీరు బెడ్షీట్స్కి కానీ వేసుకోవచ్చు, శారీస్కి, బ్లౌజెస్కి, లెహంగాస్కి అన్నిటికీ వేసుకునే విధంగానే మన దగ్గర డిజైన్స్ అన్నీ మనం చెప్తాను నేను. మొత్తం అంతా కూడా మెల్టింగ్స్, స్ట్రోక్స్ అన్నీ కూడా చూపిస్తాను నేను. ఒకసారి చూడండి, మళ్ళీ నేను లైట్ కలర్ వేస్తున్నాను చూడండి. White colour white colour leaf లో వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి డార్క్ కలర్ దానికి ఇస్తాను నేను. లైట్ కలర్ ఎలా వేస్తున్నానో ఒకసారి మీరు చూడండి లీఫ్కి, చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది. మనం చూడడంతోనే వర్క్ సగం వచ్చేస్తుందండి. చూడకుండా వర్క్ చేయాలి అంటే కనుక ఏ వర్క్ కూడా పర్ఫెక్ట్గా రాదు. ప్రతిదీ కూడా అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. వేసేదాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
కొంతమందికి కాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ ఇలాగ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాళ్ళు కింద కూర్చొని పెయింటింగ్ చేయలేరు. అందుకని ఖచ్చితంగా ఒక చిన్న టేబుల్ లాంటిది సెట్ చేసుకుని ఆ టేబుల్ మీద అన్ని అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకొని మీ వరకు మీకైనా సరే వేసుకోవచ్చు. జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసి వేసుకోండి. చూసారండి లీవ్స్, మనము లీవ్స్ బంచ్ కంప్లీట్ అవుతుందండి. సగం వరకు వచ్చింది బంచ్. మీకు ఏంటంటే చూపించాలన్న ఉద్దేశంతో నేను నిదానంగా వేసుకుంటూ వస్తున్నాను ప్రతి కొమ్మ కూడా. మీరు కూడా అలా ప్రతి కొమ్మ కంప్లీట్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటే బంచ్ రెడీ అయిపోతుందండి. ఒకసారి చూడండి. ఇంకొక విషయం అండి, పెయింటింగ్ చేస్తూనే పెయింటింగ్ నేర్చుకుంటూనే ఏదైనా శారీకి మీరు పెయింటింగ్ వేసుకోవాలి అనుకుంటే స్టార్టింగ్ మనకి ప్లెయిన్ కాటన్ శారీస్ దొరుకుతాయండి. ప్లెయిన్ ఆర్గంజా కానీ, కాట ఆర్గంజా కాటన్ కానీ, ఇంకో వేరే నెట్ కాటన్ కానీ, సూపర్ నెట్ కాటన్ కానీ ఇలాంటి కాటన్స్ దొరుకుతాయి. ఆ కాటన్ శారీస్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ వాటర్లో నానబెట్టి ఆరబెట్టేసిన తర్వాత ఐరన్ చేయించుకోండి. ఐరన్ చేయించిన తర్వాతే మీకు కావాల్సిన డిజైన్ చిన్న చిన్న ప్యాచెస్ కానీ చిన్న చిన్న బంచెస్ కానీ దాని మీద పెన్సిల్తో డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత అప్పుడు పెయింటింగ్ చేయండి. అంతేగాని వాష్ చేయకుండా మాత్రం మీరు ఐరన్ చేయించకుండా పెయింటింగ్ చేయొద్దు. ఎందుకంటే కాటన్ శారీకి ఎక్కువ రోజులు పెయింటింగ్ అలా చేయకపోతే ఉండదు. అలా పెయింటింగ్ చేసిన తర్వాత మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత కనీసం ఒక టూ డేస్ పోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఐరన్ చేయించుకోండి. శారీకి ఐరన్ చేస్తే మనకి పెయింటింగ్ ఎక్కువ రోజులు ఉంటుంది. అది చూడండి, నేను బంచెస్ ఇప్పుడు మీకు మొగ్గ పైన ఒక మొగ్గ మొగ్గ ఉంది కదండి, ఆ మొగ్గ పైన నేను చిన్న కొమ్మ వేస్తున్నాను. అది నేను నా డ్రాయింగ్లో లేదండి, నేను డ్రాయింగ్ చేయలేదు అక్కడ అసలు. కానీ ఆ మొగ్గ పైన మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఇందాక వేరే కలర్ అంటుకుందండి. ఆ కలర్ని నేను కవర్ చేయడానికి అలా చిన్న కొమ్మ కింద ఇచ్చేసి ఇప్పుడు ఆ కొమ్మ కొమ్మ వేస్తున్నానండి. మీరు కూడా పెయింటింగ్ చేసేటప్పుడు ఎక్కడైనా సైడ్ బంచి పక్కన ఏదైనా చిన్న కలర్ కానీ చిన్న ఏదైనా అంటుకున్నట్టు అనిపిస్తే కనుక అనీజీ అనీవీన్గా కనిపిస్తుంది అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఒక లీఫో ఒక చిన్న ఫ్లవరో వేసి ఆ కలర్ని కవర్ చేసేసుకోండి. అది కూడా మనకి లుక్ బాగా కనిపిస్తుంది. ముందు ఒక విషయం చెప్పాను కదండి కాటన్ శారీ గురించి. అంటే కాటన్ శారీకైనా ఆఫ్ పట్టు కానీ రాసిల్క్ కానీ వీటికి ఏమి చెయ్యక్కర్లేదా, వాష్ చేయక్కర్లేదా అని మీకు డౌట్ రావచ్చు. ఆ ఆఫ్ పట్టు పట్టు ఇలాంటి శారీస్ ఏం చేస్తారంటే వాష్ చేయాల్సిన అవసరం లేదండి. కానీ ఐరన్ చేసి ఖచ్చితంగా అప్పుడు పెయింటింగ్ చేసుకోండి. అప్పుడు పెయింటింగ్ ఎక్కువ రోజులు ఉంటుంది. అయినా పెయింటింగ్ ఎప్పుడైనా సరే ఎక్కువ రోజులే ఉంటుందండి. పెయింటింగ్ వాడే విధానం బట్టి ఏమీ పాడవదు. చాలామంది తెలియక ఐరన్కి ఇచ్చేస్తారు. ఐరన్ చేసేటప్పుడు ఐరన్ చేసేవాడు ఏం చేస్తాడంటే పెయింటింగ్ పైన ఐరన్ చేసేస్తాడు. పెయింటింగ్ పైన ఎప్పుడైతే ఐరన్ చేస్తామో అది ఏమవుతుందంటే ఐరన్ బాక్స్తో పాటు పెయింటింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఐరన్ చేసే వాళ్ళ దగ్గరే చేయించుకోవాలి తప్పదు అని అనుకుంటే కనుక వాళ్ళ దగ్గర నుంచొని మీరు ఐరన్ చేయించుకోండి. వాళ్ళకి శారీ అయ్యి కానీ డ్రెస్ కానీ ఇచ్చేసి వచ్చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా డ్రెస్సెస్కి బ్లౌజెస్కి అన్నిటికీ కూడా పెయింటింగ్ చేసుకుంటున్నారు కదండి. కష్టపడి చేయించుకుంటున్నారు లేదంటే చేసుకుంటున్నారు. వాటిని అనవసరంగా వాళ్ళకి ఇచ్చేసి ఐరన్కి ఇవ్వద్దు. మీరు వీలైతే కనుక మీరు ఇంట్లోనే చేసుకోవడానికి ప్రయత్నించండి పెయింటింగ్.
చూడండి, బంచ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది చూసారండి. బంచ్ కంప్లీట్ అయ్యేసరికి ఎంత లుక్ కనిపిస్తుందో చూసారండి. ఇలాగా మీరు బెడ్ షీట్స్ కూడా వేసుకోవచ్చండి. బెడ్ షీట్స్కి ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాటన్ బెడ్ షీట్స్ తీసుకోండి, వైట్ కలరు లేదా లైట్ కలర్, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి. వాటిని కూడా యాజ్ it is అంతే నేను చెప్పినట్టు వాష్ చేసి ఐరన్ చేసి కూడా బెడ్ షీట్స్ మనం పెయింటింగ్ చేసుకోవాలి. ఇలా బంచెస్ కింద అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కింద కూడా మీరు బెడ్ షీట్స్కి ఇంట్రెస్ట్ ఉంటే పిల్లో కవర్స్కి పిల్లో కవర్స్ కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. ఇలా ఒక బంచ్ కూడా లైట్ కలర్ పిల్లో కవర్స్ కూడా వేసుకోవచ్చండి. అలా మీరు చూసి వేయండి. లీవ్స్ చూసారా, ప్రతిదీ కూడా నేను లీఫ్ ఫస్టే వైట్ వైట్ గ్రీన్ ఇచ్చాను, కానీ తర్వాత అన్ని కలర్స్ కూడా నేను లైట్ వైట్ ఇవ్వలేదు. అక్కడక్కడ చిన్న చిన్న కొమ్మల కింద ఇవ్వండి. చూసారా, నేను వేస్తున్నాను చూడండి కొమ్మలు అక్కడక్కడ ఇవ్వండి. ఖాళీ ప్లేస్ ఫిల్ చేయండి. ఖాళీ ప్లేస్ లో చిన్న చిన్న కొమ్మల కింద పైన అంటే చెట్లకి వస్తాయి కదా కొమ్మల కింద, అలా కొమ్మల కింద పైన లాగండి బ్రష్ తోని. బంచ్ మొత్తము మీకు అర్థమైందని నేను అనుకుంటున్నానండి. స్టార్టింగ్ నుంచి కూడా నిదానంగా ఫస్ట్ ఇప్పుడు బంచ్ చూస్తే మనకి ఇదంతా ఎలా వేసాం బంచ్ ఇప్పుడు అర్థం కానప్పుడు ముందు చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ బంచ్ అంతా ఎలా వేయాలి, ఈ బంచ్ అంతా ఎలా వచ్చింది అని అన్న ఫీలింగ్ లో ఉంటాము. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి మీరు ప్రతి ఫ్లవర్ కూడా వేశారు కాబట్టి ఖచ్చితంగా మీకు బంచ్ మొత్తం అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పటికి మీరు చాలా క్లాసులు అటెండ్ అయ్యారు, బాగా ఎక్స్పీరియన్స్ కొంచెం వచ్చిందని అనుకుంటున్నానండి. మ్యాక్సిమం మీరు వేరే క్లాత్ మీద దేని మీద వేయడానికి ట్రై చేయండి. చెప్పాను కదండి, ఏ కాటన్ సారీ ఇలా తీసుకొని వేయడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఏమవుతుందంటే పెయింటింగ్ భయం పోతుంది. ముందు మీ వరకు మీకు ఇంట్లోకి ఏదైనా సరే ఇప్పుడు అమ్మకైనా ఇలా అమ్మకి అమ్మమ్మకి ఇలాంటి వాళ్ళకి ఏదైనా చిన్న కాటన్ సారీస్ తీసుకొని ప్లెయిన్ సారీస్ వాళ్ళకి గిఫ్ట్ కింద ఇవ్వడానికి వేయండి. వేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ దగ్గర అన్ని కలర్స్ లేకపోతే ఈ కలరే వెయ్యాలి అని అనేది ఏమీ లేదండి. మీ కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయి ఏమైనా ఉంటే కనుక అదే కలర్ కలర్ కాంబినేషన్స్ తో మీరు వేరే ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వేసే విధానం మాత్రం ఇలానే వేయండి. వేస్తే కనుక మీకు అర్థమైపోతుంది. కలర్స్ లేవు కదా అని పెయింటింగ్ ఆఫ్ చేసేయకండి, మీ దగ్గర ఉన్న కలర్స్ తోనే వేయండి. అది కూడా మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒకసారి చూడండి, ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదండి. ఈ ఈ ఫ్లవర్ మొత్తం బంచ్ చూడండి. మొత్తానికి మనం అంతా ఇంటి దగ్గర మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి నీట్గా వేయడానికి ప్రయత్నించండి. యాజ్ is అలానే వస్తుంది. నెక్స్ట్ క్లాస్లో మనం మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.